ఓం దుమ్ దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజే నాగుల పంచమి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమిని నాగుల పంచమి లేదా జ్ఞాన పంచమి అని పిలుస్తారు. ఈ నాగుల పంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు షట్కోణ దీపాన్ని వెలిగించాలండి. ఈరోజు ఈ దీపాన్ని వెలిగించడం వలన సకల అష్టైశ్వర్యాలను సిద్ధింప చేసుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలంటే నాగుల పంచమి అంటే ఆరవ రోజు, కార్తీక మాసంలో వచ్చే ఆరవ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రని పువ్వులతో ఆరాధన చేయాలి. అలాగే మనం ఎర్రని దుస్తులు ధరించి స్వామి ఆలయానికి దర్శించుకోవడానికి వెళ్ళాలి. అయితే ఆలయానికి వెళ్ళలేని వారు ఇంటి వద్దనే ఈ విధంగా ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట పైన కుటుంబ సమేతంగా ఉన్న శివపార్వతుల ఫోటోనైతే పెట్టాలండి. ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో కనుక ఉంటే ఆ ఫోటోను కూడా పెట్టవచ్చు. ఇక్కడ నేను కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోనైతే ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదురుగా ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటను పసుపుతో అలికి దానిపైన మనం బియ్యం పిండితో షట్కోణ ముగ్గు పెట్టాలండి. అందరికీ తెలిసిందే. అయితే కార్తీక మాసంలో ఆరవ రోజు పైగా ఆదివారం కలిసి రావడం అత్యంత విశేషం. కాబట్టి ఈ నాగుల పంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆలయాన్ని దర్శించుకున్న, అలాగే ఇంటి లోపల మనం ఈ విధంగా షట్కోణ దీపాన్ని వెలిగించుకున్న శత్రుభయం తొలగిపోతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మనం చేసే వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఈ దీపాన్ని ఇంటి వద్ద వెలిగించడం వలన సకల అష్టైశ్వర్యాలను సిద్ధింప చేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో పైన ఒకటి కింద వైపు ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత మనకు 6 కోణాలైతే వస్తాయండి. ఈ విధంగా వాటిపైన మనం పసుపు కొద్ది కొద్దిగా అలాగే కుంకుమ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు 6 బిందువులు ఎక్కడైతే వచ్చిందో అక్కడ మనం 6 మట్టి ప్రమిదలు తీసుకోవాలండి చిన్న సైజులో. ఆ తర్వాత 6 బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలైతే ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. అయితే బియ్యం పిండిలో కొద్దిగా ఆవు పాలు అలాగే కొద్దిగా బెల్లం తురుము కలిపి మనం ప్రమిద చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కో కోణం పైన ఒక్కో మట్టి ప్రమిద ఉంచి దానిపైన బియ్యం పిండి ప్రమిదను పెట్టాలండి. చిన్న చిన్నవిగా చేసుకోవాలి. ఈ విధంగా 6 వైపులా 6 ప్రమిదలైతే పెట్టాలండి. అయితే ఇందులో ఆవు నెయ్యి పోసుకోవాలి. ఒకవేళ ఆవు నెయ్యి కనుక లేకపోతే నువ్వుల నూనె కూడా పోసుకోవచ్చు, లేదా విప్ప నూనె కూడా పోసుకోవచ్చండి. అయితే మధ్యలో మనకు ప్లేస్ కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక మట్టి ప్రమిద వచ్చేసి పెద్ద సైజులో పెట్టుకోవాలి. అలాగే బియ్యం పిండి ప్రమిద కూడా పెద్ద సైజులో చేసుకోవాలండి.
ఈ ప్రమిదకు మాత్రం మనం గంధం పేస్టుతో 3 అడ్డం గీతలు గీసి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టాలండి. 3 అడ్డం గీతలు గీయడం వలన శివశక్తి వస్తుంది. అలాగే మధ్యలో కుంకుమ బొట్టు పెట్టడం వలన అమ్మవారి శక్తి వస్తుంది. కాబట్టి ఈ అత్యంత అద్భుతమైన షట్కోణ దీపాన్ని ఐదవ రోజు వెలిగించడం వలన అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య పంచమి రోజు, నాగుల పంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు లేదంటే ఇంటి వద్దనే ఈ విధంగా ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఇందులో ఆవు నెయ్యి కనుక ఉంటే పోయండి, లేదంటే నువ్వుల నూనె పోసి రెండు ఒత్తిని ఏక ఒత్తిగా చేసి ఈ విధంగా దీపాన్ని అయితే ఏకహారతితో వెలిగించాలండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఒక్కో దీపం దగ్గర ఒక్కో పువ్వు పెట్టాలి. అలాగే కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలండి. ఆ తర్వాత మధ్యలో ఏదైతే మనం శివశక్తిగా దీపాన్ని పెట్టామో ఆ దీపాన్ని అయితే ప్రత్యేకంగా ఆరాధన చేసుకోవాలండి. పంచ ఉపచారాలతో పూజ చేసుకోవాలండి. సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మనం భావించి ఆరాధన చేసుకోవాలి. ఈ దీపాన్ని మనం పూజించాలన్నమాట. ఐదవ రోజు కార్తీక మాసంలో నాగుల పంచమి రోజు ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు షట్కోణ దీపాన్ని వెలిగించడం వలన మనకు అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుంది. నేను ప్రతి కార్తీక మాసంలో వచ్చే పంచమి రోజు ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకుంటానండి. మనకు శత్రు భయం తొలగిపోతుంది, అక్క చెల్లెల మధ్య గొడవలు తొలగిపోతాయి. అలాగే అన్న తమ్ముల మధ్య గొడవలు జరుగుతూ ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అలాగే మనం అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే అవి కూడా తొలగిపోతాయండి. మనం చేసే వ్యాపారం, మనం ఏ వృత్తిలో పని చేస్తూ ఉంటామో అందులో బాగా అభివృద్ధి అనేది జరుగుతుంది. సంవత్సరం పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే కుజదోషం ఉన్న, అలాగే రాహుకేతు దోషం ఉన్న తొలగిపోతుంది. కాబట్టి ఈ దీపాన్ని కార్తీక మాసంలో ఐదవ రోజు నాగుల పంచమి రోజు వెలిగించాలండి. ఈ దీపాన్ని జ్ఞాన దీపం అని పిలుస్తారు. ఆ తర్వాత మనం దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొద్దిగా పటిక బెల్లం లేదంటే ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలండి. అలాగే ధూపం వేయాలి. కర్పూర నీరజన హారతి కూడా సమర్పించాలి. నిజంగా ఈ కార్తీక మాసంలో ఈ షట్కోణ దీపాన్ని వెలిగించి చూడండి, అత్యంత అద్భుతమైన ఫలితాన్ని మీరే కళ్ళారా చూస్తారండి. అయితే మనం ఇక్కడ దీపం దగ్గర ఈ విధంగా పంచోపచార పూజ చేసిన తర్వాత అక్షింతలతో కానీ లేదంటే 21 పువ్వు కనుక ఉంటే ఈ విధంగా ఒక్కొక్క పువ్వును సమర్పించుకుంటూ ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనే నామాన్ని 21 సారి చదువుకోవాలి. లేదా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం ఈ మంత్రాన్నైనా సరే 21సారి చదువుకుంటూ అక్షింతలతో కానీ లేదా పువ్వుతో కానీ ఈ మంత్రాన్ని చదువుకుంటూ అర్చన చేసుకోవాలండి. అయితే అక్షింతలతో అర్చన చేసుకుంటే మాత్రం కుంకుమతో ఎర్రని అక్షింతలు చేసుకొని ఆ అక్షింతలతో మనం ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః లేదా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అనే మంత్రాన్ని చదువుకుంటూ అర్చన చేసుకోవాలండి. తర్వాత ధూపం వేసి హారతి సమర్పించాలి. ఈ విధంగా నేను మా ఇంట్లో కార్తీక మాసంలో నాగుల పంచమి రోజు పూజనైతే చేసుకున్నానండి. ఈరోజు సాయంత్రం లోపు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు ఆల్ నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నన్ను సపోర్ట్ కనుక చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు పెడతానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. Thank you.